హాయ్! హలో అండి. ఇవాళ ఫుల్ vegies అలాగే ఫ్లవర్స్ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో, అందుకే వీడియో అయితే చేస్తున్నాను. సో, రెడ్ మందారం అలాగే వైట్ కూడా ఉన్నాయి. సో, అలాగే పింక్ కూడా ఉన్నాయన్నమాట. సో, హార్వెస్ట్ అయితే చేద్దామా? vegiesలో అయితే మీకు టమాటాలు అలాగే పచ్చిమిర్చి చాలా ఉన్నాయండి. సో, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఇంట్లోనే ఇలా కోసుకొని వండుకోవడం అంటే హ్యాపీ కదా! సో, చూడండి మూడైతే టమాటాలు వచ్చాయి. ఇంకా ఉన్నాయి, పండవ్వాలి. సో, ఇప్పుడైతే ఇవి కోసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి అండి. ఇది ఆల్రెడీ ఒకటైతే పండిపోయింది అనమాట. సో, చూడండి పండిపోయింది. సో, ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి. కొద్దిగా లేతగా ఉన్నాయి ఇవి. సో, అయినా పర్లేదండి, అంత లేతగా ఏం లేవు. సో, ఇక్కడ చూడండి ఎన్ని పచ్చిమిర్చి అయితే ఉన్నాయో కనపడిస్తుందా చూడండి. సో, ఇవైతే బాగా సైజ్ అయితే వచ్చాయి. సో, అందుకే కోసేస్తున్నాను. చాలా అయితే వచ్చాయండి. ఇది సెకండ్ టైం అనమాట ఇందులో రావటము. హ్యాపీగా మనకి కూరకైతే సరిపోతాయండి. సో, ఎలాగో పచ్చిమిర్చి మనకి ఎక్కువ అవసరం పడదు కదా. సో, ఇంకా ఉన్నాయి. నాకైతే ఇలా చాలా హ్యాపీ అండి. ఇలా ఇంట్లో ఇలా ఫ్లవర్స్ కానీ vegies కానీ పండించుకోవడం. చాలా బాగా వచ్చాయి పచ్చిమిర్చి ఇందులో అయితే ఈసారి. ఎప్పుడూ రాలేదండి ఇంతగా. సో, చూసారా ఎన్ని వచ్చాయో. సో, ఈ చెట్టు అయితే మరి చాలా రోజుల చెట్టు, కాకపోతే చిన్న చిన్నగా వస్తున్నాయి కాయలు అయితే, ఇంకా ఉన్నాయి. సో, టైం పడుతుంది అనమాట. సో, ఇప్పుడైతే ఇవి వచ్చాయి. అయితే టమాటాలు వచ్చాయండి. అలాగే పచ్చిమిర్చి చూసారా ఎన్ని వచ్చాయో. సో, ఇంకా ఫ్లవర్స్ అయితే కోసుకున్నాము. సో, ఇవైతే పింక్ కలర్ అండి. ఇంకా కొంచెం సేపు అయితే పడుతుంది విచ్చుకోవడానికి, బట్ కోసేస్తున్నాను. అయినా మనకి విచ్చుకునేస్తాయి అన్నమాట ఆ టైంకి. ఇవి వచ్చి రెడ్ మందారము. బయట కూడా ఒకటి ఉందండి. టమాటాలు చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో, అవి పండవాలి. సో, బయట కూడా ఒకటి ఉంది, కోసేసుకుందాం. సో, ఇక్కడ వైట్ కూడా ఉన్నాయి. చాలా బాగా వచ్చాయండి మందారం అయితే ఈసారి. నాకు అస్సలు పువ్వులు అయితే కొనుక్కొని అవసరం లేదు, అంతగా అయితే వచ్చాయి. సో, ఇక్కడ కూడా ఒకటి ఉంది. అసలు ఈ చెట్లు కనిపించట్లేదు అనమాట. చూసారా, ఇవ్వండి ఫ్లవర్స్ అయితే. ఇంకా ఇవైతే ఉన్నాయి గన్నేరు పువ్వులు, ఇవి కూడా కోసేసుకుందాం. సో, ఇవండి ఇవాళ ఫ్లవర్స్ హార్వెస్ట్ అలాగే వెజిటబుల్స్ హార్వెస్ట్. సో, టమాటాలు, అలాగే ఎర్ర మందారం, తెల్ల మందారం, ఇంకొకటి వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. సో, ఇవండి ఇవాళ హార్వెస్ట్ అయితే. సో, ఇలా ఎంతమందికి ఇష్టము ఇలా ఇంట్లో పండించుకొని తినడము కమెంట్ చేయండి. Okay, thank you.